హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదలలు నమోదు చేసుకుంటున్నాయి. ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు ప్లస్ అమెరికా షట్డౌన్ అవ్వడంతో అమెరికా మార్కెట్ ఇలా భారీగా బంగారం మరియు వెండి ధరలు పెరుగుతున్నాయి. మరి దీపావళికి తగ్గుతుంది అని కొంతమంది అయితే అంటున్నారు. అసలు తగ్గదు అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే బంగారం పెరగడమే కానీ తగ్గడం అయితే ఉండదు. ఒకవేళ తగ్గినా మామూలుగా ఒక రెండు మూడు వేలు మాత్రమే తగ్గుతుంది. అండ్ ఒక అతను చెప్పాడు ఫార్టీ పర్సెంట్ వరకు పడిపోతుంది అని. తన నేమ్ సరిగా నాకు గుర్తులేదు. తన మార్కెట్లో నిపుణులు అనమాట. తను చెప్పాడు. కానీ ఎంత తగ్గుతుందో అయితే చెప్పలేము ఫ్రెండ్స్, అది కూడా నమ్మలేము. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతుందో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఇరవై రెండు గంటల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదివేల ఏడు వందల రూపాయలకి సేల్ అవుతుంది. పన్నెండు వందల యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల ఏడు వందల రూపాయలుగా సేల్ అవుతుంది. పదమూడు వందల డెబ్బై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ఇంకా తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వస్తే వెయ్యి ముప్పై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని తొంభై వేల ఐదు వందల ఎనభై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలకు వస్తే ఈరోజు ఒక కేజీ వెండి ధర వచ్చేసి ఒక వెయ్యి రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని లక్ష అరవై ఆరు వేల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.